అంటే వీళ్ళందరూ ఇంటి దగ్గరికి వచ్చే ఇస్తారు. ఎక్కడ వచ్చి ఇస్తారు? ఈయనే ఇంటికాడనే. మనం ఆడికి వాకు ఈయనే ఇస్తారు. 7,500 నాకేమైనా ఇస్తావా?
3000 నుండి 6000 చేశారు.
3000 6000.
డిజేబుల్డ్
అక్కడ
వాళ్ళ ఎరియర్ ఇచ్చారా?
ఎరియర్స్ ఇవ్వలేదు సార్. డిసేబుల్డ్కి మాత్రం ఇవ్వలేదు సార్.
వీళ్ళకు లేదంట సార్. వికలాంగులకు ఒకటేసారి పెరిగింది కాబట్టి 3000 3000 వాళ్ళకు పాతది చెప్పినారు కాబట్టి నేను కూడా ఏమనుకున్నా అంటే
ఓఈపీ, విడో పెన్షన్స్ సార్ మనకు పెరగనిది డిసేబుల్డ్, అభయహస్తం ఈ రెండు పెరగలేదు సార్. మిగతావన్నీ పెరిగినాయి సార్ మనకు.
అన్నీ పెరిగినాయి. రైట్.
ఒక 4000, 7000.
ఇప్పుడు 4000 ఎందుకైంది?
ఎవరు చంద్రబాబు ఎక్కినాక రెండు కల్పించినారు.
కాదమ్మా, నీకు 3000 వచ్చేది 1000 పెంచి 4000 అయింది. పాతది ఒక 3000 ఎంత అయింది ఆడికి?
7000.
అటు చెప్పు మళ్ళీ నేను చెప్పినట్టే అటు చెప్పు, వీళ్ళకు అందరికి అర్థమవుతుంది చెప్పు.
చెప్పున్నా.
పాతది ఒక 3000, చంద్రబాబు వచ్చేది ఒక 4000, మొత్తం కలిపి 7000 సార్ ఇచ్చినాడు.
రేపు నెల నుండి ప్రతి నెల 4000 4000
రేపు
4000 వస్తుంది.
వస్తుంది.
నెల నుండి ప్రతి నెల 4000.
పట్టుకో సార్. అటు గారు, ఆర్డీ గారు, ఇది మీ ఎంపీడీ రమ్మా, పట్టుకో. రైట్.